ఓం నమ శివాయ. మీరు చూస్తున్నది జే సిక్స్ న్యూస్ మీడియా. నేను మీ సుమలత. ఇక మహాశివరాత్రి విశిష్టతను చూస్తే తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది మాఘమాస కృష్ణ పక్షం చతుర్దశి తిథి రోజున మహాశివరాత్రి పండుగను జరుపుకుంటారు. ఈ పర్వదినం పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైనదని ఇతిహాసాలలో పేర్కొనబడింది. మహాశివరాత్రి ప్రాముఖ్యత. మహాశివరాత్రి పండుగను పరమశివుని భక్తులు భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగ వేళ దేశంలోని శివాలయాలన్నీ శివనామస్మరణతో మారుమ్రోగుతాయి. మహాశివరాత్రి వేళ ఉపవాస దీక్షను ప్రారంభించి ఆలయాలకు వెళ్లి అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేయడం, ఉపవాస దీక్షతో రాత్రంతా శివనామస్మరణతో జాగరణ చేస్తూ లింగోద్భవ సమయంలో శివునికి అభిషేకం చేయడం వల్ల తేజస్సు లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అంతేకాక పరమశివుని ఆరాధనతో మోక్ష ప్రాప్తికి ప్రయత్నించే వారికి ఇది అత్యంత విశేషమైన సమయం. మహాశివరాత్రిని ఎందుకు జరుపుకుంటారు? మహాశివరాత్రి పండుగ రోజు ఉపవాస దీక్ష, జాగరణతో శివనామస్మరణ చేయడంతో భక్తులపై పరమశివుని కరుణా కటాక్షాలు ప్రసరించి తమ కోరికలు తీరడమే కాక సుఖ సంతోషాలు, తేజస్సుతో పాటు మోక్ష మార్గంలో మహాభాగ్యం ప్రాప్తిస్తాయి. మహాశివరాత్రి అంటే నిరాకారుడైన పరమశివుడు శరీర రూపంలో అవతరించిన రాత్రినే మహాశివరాత్రి అంటారు. ఈ పవిత్రమైన రోజునే శివుడు లింగ రూపంలో దర్శనమిచ్చాడని భక్తులు నమ్ముతారు. అలాగే పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం కూడా అదే రోజున జరిగిందని పురాణాల్లో పేర్కొనబడింది. జాగరణతో శివనామ స్మరణ. మహాశివరాత్రి రోజు భక్తులు ఉపవాస దీక్ష, శివనామ స్మరణతో జాగరణ చేసి పరమేశ్వరుడిని భక్తి శ్రద్ధలతో పూజించి శాంతిని, ప్రశాంతతను పొందుతారు. ఈ పవిత్రమైన రోజున రాత్రి వేళ మనుషులలో సహజంగానే శక్తులు పెరుగుతాయి. ఈ రోజున రాత్రి వెన్నెముకను నిటారుగా ఉంచిన వారు ప్రత్యేక శక్తులను సైతం పొందగలరని, ఈ లోకంలో అన్ని జీవుల కన్నా మానవ జన్మ ఎంతో ఉన్నతమైనదని, మానవులు వేగంగా వెన్నెముకను నిటారుగా ఉంచి సాధన చేయడంలో పరిపక్వత చెందినారు. జాగరణ వేళ ధ్యానం. మహాశివరాత్రి రోజు రాత్రి వేళలో జాగరణ చేస్తూ వెన్నెముకను నిటారుగా ఉంచి ధ్యానం చేయడం వల్ల యోగులతో పాటు సాధారణ పౌరులకు సైతం అద్భుతమైన ఫలితాలు పొందుతారని పండితులు స్పష్టం చేస్తున్నారు. దీనిలో భాగంగానే మహాశివరాత్రి రోజున ప్రత్యేకమైన ధ్యాన కార్యక్రమాలను భారీగా ఏర్పాటు చేయడం ప్రత్యేకతను సంతరించుకుంది. మహాశివరాత్రి రోజున జాగరణ చేయడం వల్ల కామ, క్రోధ, మోహ, మధు మత్సర్యల నుండి పరమేశ్వరుడు రక్షిస్తూ అసూయ, చెడు దుర్గుణాల నుంచి విముక్తిని ప్రసాదించి జీవితంలో ఆనందం, శాంతి, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
చూస్తూనే ఉండండి మీ జే సిక్స్ న్యూస్ మీడియా.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.